విశ్వవిఖ్యాత నట సార్వభౌమ ఎన్టీఆర్ తన కొడుకు బాలకృష్ణతోని తెరంగేట్రం చేయించాలనుకుంటాడు. మంచి కథను సిద్ధం చేయమని చెప్పి డివి నరసరాజుకు చెప్తే ఆయన సిద్ధం చేస్తాడు. కథ బాగా నచ్చుతుంది ఎన్టీఆర్కి. తన స్వీయ దర్శకత్వంలోనే ఆ సినిమాని నిర్మించాలనుకుంటాడు. అదే తాతమ్మ కల సినిమా. ప్రధాన పాత్రధారిగా భానుమతి అయితే బాగా సరిపోతుంది అని చెప్పి అనుకొని భానుమతి దగ్గరికి పంపిస్తాడు నరసరాజు. కథ బాగా నచ్చడంతో భానుమతి కూడా సరే నేను ఆ పాత్రలో నటిస్తా అని చెప్తుంది. పారితోషికం ఎంత ఇవ్వమంటారు అని చెప్పి అడిగిపిస్తే, ఏముంది, ఎన్టీఆర్ తీసుకునే పారితోషికంలో ఒక ఐదు వేలు తక్కువ ఇవ్ ఇవ్వమనండి అని చెప్తుంది. నిజానికి ఆ సమయంలో ఎన్టీఆర్ నాలుగు లక్షలు తీసుకుంటున్నాడు సినిమాకి. కానీ తనే నిర్మాత కాబట్టి రెండు లక్షలు తీసుకుంటున్నా అని చెప్పి ఒక లక్ష తొంభై ఐదు వేలకు చెక్ పంపిస్తాడు. భానుమతి బాగా ఆలోచిస్తుంది. ఆమెకు తెలుసు ఎన్టీఆర్ నాలుగు లక్షలు తీసుకుంటున్నాడు అని చెప్పి సినిమాకి. తిరస్కరిస్తే బాగుండదు. ఆమెను బాగా ఆలోచించి, నేను త్వరలో ఒక సినిమా తీయబోతున్నా, అందులో ఎన్టీఆర్ గారు హీరోగా నటించాలి, కాబట్టి ఇగో ఐదు వేలు ఈ చెక్కు కలిపి ఇస్తున్నా, ఇది ఎన్టీఆర్కి ఇవ్వండి అని చెప్పి పంపిస్తుంది తిరిగి ఎన్టీఆర్కి. అట్లా ఎన్టీఆర్ తప్పనిసరిగా భానుమతి దర్శకత్వం వహించిన అమ్మాయి పెళ్లి సినిమాలో నటించాల్సి వస్తుంది. ఇక్కడ భానుమతి చాలా లౌక్యంతో, సమయస్ఫూర్తితో తాను ఇబ్బంది పడక, ఎన్టీఆర్ని ఇబ్బంది పెట్టక పని సాధించింది. అది నేర్పరితనం.